గత 2 రోజులుగా కురిసిన వర్షాలకు మన్యం జిల్లాలో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పార్వతీపురం పట్టణం మధ్య నుంచి వెళ్లే వరహాలగడ్డ ప్రవాహానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. సౌందర్య థియేటర్, గణేష్ నగర్, బైపాస్ కాలనీలోకి వరద నీరు చేరడంతో స్థానికులు అవస్థలు పడుతున్నారు. వరద ముంచెత్తడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ప్రొక్లైన్ సాయంతో వరద నీటిని దారి మళ్లించేలా కాలనీవాసులు పనులు చేయిస్తున్నారు. దశాబ్దాలుగా కాలనీలను వరద ప్రవాహం చుట్టుముట్టేస్తోందని ప్రభుత్వం, అధికారులు స్పందించి చర్యలు చేపట్టాలని కాలనీవాసులు కోరుతున్నారు.
ఈ ఏరియా గణేష్ నగర్ మరియు టీచర్స్ కాలనీ ప్రాంతము. ఇక్కడ దాదాపుగా 300 ఫ్యామిలీస్ నివాసం ఉంటున్నారు. ప్రతి సంవత్సరము వర్షాకాలం వస్తే అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. చాలా మంది ఇక్కడ ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. సో వర్షాకాలం వస్తే మేము ఎక్కడికి కదలలేనటువంటి పరిస్థితి. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు స్కూల్స్ వెళ్ళడానికి కానీ లేకపోతే మిగతా కార్యక్రమాలు చేసుకోవడానికి. ఈ వర్షాకాలంలో పాములు, పురుగులు, లేనిపోయినటువంటి క్రిములన్నీ కూడా వచ్చి చేరుతున్నాయి. ఇది చాలా చిన్న సమస్య. ఈ సమస్య తీర్చలేనటువంటిది కాదు. దయచేసి మా కాలనీ వాసులందరి తరఫున మేము విజ్ఞప్తి చేసింది ఏంటంటే, మమ్మల్ని అందరినీ కూడా రక్షించండి. మేము వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతున్నాము.
మేమంతా కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ నివాసం ఉంటున్నాం. గత 15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం ఇల్లు కట్టుకుని. కాకపోతే ప్రస్తుతానికి ఇక్కడ లో లెవెల్ అవడం వలన వాటర్ అనేది వర్షాకాలంలో ఫ్లో అవ్వట్లేదు. దానికి ప్రధాన కారణం సరైన కాలువలు లేకపోవడం వలన. ఒకవైపు కాలువలో కాలువ కట్టి నిర్మించారు, ఫ్లో అవుతుంది. ఇంకొక వైపు కాలువ కట్టడానికి ఒక అపార్ట్మెంట్ యొక్క పర్సనల్ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ అనేది రోడ్డు మీద కట్టడం వలన ఆ వైపు నుంచి కాలువ కట్టడం జరగట్లేదు. దయచేసి ఆ ట్రాన్స్ఫార్మర్ ఎలిమినేట్ చేసి అటువైపు కాలువ నిర్మిస్తే వాటర్ అనేది ఫ్రీగా ఫ్లో అయిపోతుందని మా కాలనీ వాసులందరి తరఫున తెలియజేసుకుంటున్నాం.